మీకు ఎవరో అన్యాయం చేశారు, ఎంతో ధైర్యం తెచ్చుకొని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు న్యాయం చేయడం మానేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే, ప్రాసెస్ని ఇంకా డిలే చేస్తే, అసలు మీ కంప్లైంటే రిజిస్టర్ చేయనని చెప్తే, ఎక్కడో విన్నట్టుంది కదా. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ రిజిస్టర్ చేయడానికి వెళ్ళే తొంభై శాతం మందికి జరిగేది ఇదే. ఈ రోజు Rebel Voice ఎపిసోడ్లో పోలీసులు మీ కేసు తీసుకోకపోయినా, ఒకవేళ తీసుకుని కూడా ఏం యాక్షన్ తీసుకోకపోయినా నెక్స్ట్ న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలో చెప్పబోతున్నాను. Section one fifty four of Criminal Proceeding Code ప్రకారం ఒక కాగ్నిజిబుల్ అఫెన్స్ జరిగినప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే రైట్ ప్రతి సిటిజన్కి ఉంది. కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే దొంగతనమో, అసాల్టో, హరాస్మెంటో ఇలాంటివి జరిగినప్పుడు ఒక కంప్లైంట్ ఫైల్ చేసే రైట్ ప్రతి సిటిజన్కి ఉంది. అండ్ పోలీస్ దాన్ని రెఫ్యూజ్ చేయకూడదు. ఒక సీరియస్ క్రైమ్ని మీరు రిపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు పోలీస్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకపోతే మీ రైట్స్ని వైలేట్ చేసినట్టే అవుతుంది. టూ థౌసండ్ థర్టీన్లో లలిత కుమారి వర్సెస్ గవర్నమెంట్ కేసులో క్లియర్గా చెప్పింది కోర్టు, ఒక కాగ్నిజిబుల్ అఫెన్స్ జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఎక్స్క్యూజ్ లేకుండా పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేసి తీరాలి. ఒకవేళ ఏ పోలీస్ ఆఫీసర్ అయినా మీ కేసు తీసుకోము అంటే ఆ కాన్వర్జేషన్ని రికార్డ్ చేయండి. ప్రూఫ్ కోసం మీతో పాటు కొంతమందిని తీసుకోండి, ఐ విట్నెస్గా పనికొస్తారు. ఆ పోలీస్ ఆఫీసర్ నేమ్ ఇక్కడ రాసి ఉంటుంది, మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఆయన డెసిగ్నేషన్ గుర్తుపెట్టుకోండి, ఏ టైంలో రెఫ్యూజ్ చేశాడు అని నోట్ చేసుకోండి. ఎప్పుడైతే నో చెప్తాడో ఆ టైంని నోట్ చేసి పెట్టుకోండి. ఈ పోలీస్తో జరిగిన ఆ కాన్వర్సేషనే మీకు న్యాయం తెచ్చే ఎవిడెన్స్. వాళ్ళు యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన లా నుంచి తప్పించుకోలేరు. ఒక లో క్యాడర్ పోలీస్ యాక్షన్ తీసుకోకపోతే ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుని కలవండి, లేకపోతే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ డీసీపీని కలవండి. ఒక ఫార్మల్ కంప్లైంట్ రాసి ఇన్ పర్సన్ అన్నా వెళ్ళండి, లేకపోతే రిజిస్టర్ పోస్ట్ ద్వారా అన్నా విత్ ప్రూఫ్ పంపించండి. ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక బాస్ ఉంటాడు అండ్ ప్రతి బాస్ ఈ కంట్రీని నడిపించే లాకి ఆన్సర్ చెప్పాల్సి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పోలీస్ స్టేషన్స్కి ఆన్లైన్ రిపోర్టింగ్ పోర్టల్స్ ఉన్నాయి. నేషనల్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ అని మన పోలీస్ డిపార్ట్మెంట్ పోర్టల్ ఇది. మీరు దీంట్లో కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. ఆన్లైన్ కంప్లైంట్ని ఎరేస్ చేయలేరు, మీరు దీన్ని ఎక్స్కలేట్ చేయొచ్చు. ఒకవేళ ఆన్లైన్ కంప్లైంట్ కూడా పోలీస్ ఏం యాక్షన్ తీసుకోకపోతే section one fifty six of C R P C ప్రకారం డైరెక్ట్ గా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ లో మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. అప్పుడు మెజిస్ట్రేట్ పోలీస్ స్టేషన్ కి డైరెక్ట్ ఆర్డర్ ఇస్తుంది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయమని. మీ కేసు ఎవరైతే తీసుకోనన్నాడో ఆ దొంగ పోలీస్కి ఇది ఒక లీగల్ స్లాప్ లాంటిది, చచ్చినట్టు యాక్షన్ తీసుకుంటాడు. పోలీస్ స్టేషన్ లో అవ్వకపోతే మ్యాటర్ని కోర్టు దాకా తీసుకెళ్ళండి, వాళ్ళకి భయపడద్దు, వాళ్ళని యాక్ట్ చేసేలా చేయండి. మెజిస్ట్రేట్ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చినా పోలీస్ ఏ యాక్షన్ తీసుకోకపోతే ఒక డైరెక్ట్ కంప్లైంట్ ఆ పోలీస్ ఆఫీసర్ మీద హ్యూమన్ రైట్స్ కమిషన్స్ లో ఫైల్ చేయండి. స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్స్ లో అయినా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ లో అయినా డైరెక్ట్ కంప్లైంట్ ఫైల్ చేయండి ఆ పోలీస్ ఆఫీసర్ మీద. ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకోకండి, ఆన్లైన్ లో చేయొచ్చు. ఎస్హెచ్ఆర్సీ అని అన్నా ఎన్హెచ్ఆర్సీ అని అన్నా సెర్చ్ చేయండి, అక్కడే మీకు వస్తుంది ఒక పోర్టల్ ఫైల్ చేయడానికి కంప్లైంట్స్. మీ రైట్స్ ని వైలేట్ చేస్తున్నారంటే చీకట్లో గమ్మున కూర్చోకండి. సిస్టంలో పబ్లిక్ హెల్ప్ చేయడానికి కొన్ని స్థాపించబడ్డాయి, వాటిని వాడండి. Article two twenty six of constitution ప్రకారం మీరు డైరెక్ట్ హైకోర్టును అప్రోచ్ అవ్వచ్చు. ఇన్వెస్టిగేషన్ ని మళ్ళీ రీఓపెన్ చేయడానికి కొన్ని వందల మంది వాడుకున్నారు ఈ దారిని, మీరు కూడా వాడండి. పోలీసులు పొలిటీషియన్స్ పట్టించుకోకపోతే ఏంటి, కాన్స్టిట్యూషన్ నీ వైపు ఉంది, కోర్టులు నీ వైపు ఉన్నాయి, ఒక ఆయుధంలో వాడదాన్ని.
అథారిటీస్ మనల్ని ఇగ్నోర్ చేస్తుంటే మనం అప్పుడే పబ్లిక్ ప్రెషర్ పెట్టాలి వాళ్ళ మీద. ట్విట్టర్లో ట్వీట్ చేయండి, స్టేట్ పోలీస్ని, డీజీపీని ట్యాగ్ చేయండి, మీ రికార్డింగ్ని ప్రూఫ్లా పెట్టండి, లోకల్ మీడియాని, రైట్స్ గ్రూప్స్ని ట్యాగ్ చేసి నాయిస్ చేయండి. ఒక్క ట్వీట్ ఒక పోలీస్ స్టేషన్ మొత్తాన్ని స్పందించేలా చేస్తుంది. ఒక రీల్ పెడితే ఒక అన్ఎథికల్ ఆఫీసర్ని నిజాయితీగా పనిచేసేంత ఎంబారెస్ చేస్తుంది. మీ కంప్లైంట్ ఫైల్ అయిన తర్వాత కూడా గమ్మున కూర్చోకండి. రెగ్యులర్గా కాల్ చేయండి, అప్డేట్స్ అడిగి రాసుకోండి, ఎఫ్ఐఆర్ నెంబర్ తీసుకోండి, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ పేరు కనుక్కోండి, ప్రోగ్రెస్ రిపోర్ట్ డిమాండ్ చేయండి. గమ్మున కూర్చుంటే న్యాయం జరగదు, గుర్తుపెట్టుకో. చేస్ చేయాలి, ఫైట్ చేయాలి, అవసరమైతే బలవంతంగా చీకట్లోంచి లాగాలి. Section one sixty six of Indian Penal Code ప్రకారం ఏ పబ్లిక్ సర్వెంట్ అయినా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి ఒప్పుకోకపోతే, ఎస్పెషల్లీ ఉమెన్ రిలేటెడ్ కేసెస్లో ఒప్పుకోకపోతే వాడికి పనిష్మెంట్ పడుతుంది. వాళ్ళు నిన్ను ఇగ్నోర్ చేస్తున్నారని మాత్రమే అనుకోవద్దు, నీ రైట్స్ని వైలేట్ చేస్తున్నారు, లాని బ్రేక్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని కోర్టులోకి లాగాలి. ఇండియాలో పోలీస్ సిస్టమ్ ప్రజల కోసం పనిచేస్తుంది అని మర్చిపోతుంది, లాస్ వర్తించం అనుకుంటుంది. పోలీస్ మీ కేసు తీసుకోకపోతే మీరే ఫైట్ చేయండి, లీగల్గా ఫైట్ చేయండి, లౌడ్గా ఫైట్ చేయండి. నీకు బలం లేదనుకోవద్దు, నిన్ను కాపాడడానికి లాస్ ఉన్నాయి, నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి కోర్ట్స్ ఉన్నాయి, అన్నిటికన్నా మించి నీ వాయిస్ ఉంది. సిస్టమ్ని ఎప్పుడు నీ గొంతు నొక్కనివ్వకు. మన కంట్రీని ఒక బెటర్ ప్లేస్గా ఎలా మార్చాలి అన్న దాని మీద వీడియోస్ నా దగ్గర నుంచి నీకు రెగ్యులర్గా వస్తాయి. మీరు కూడా మన కంట్రీని ఒక బెటర్ ప్లేస్ టు లివ్ లా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నాలెడ్జ్ నిజంగా వర్త్ అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి. నెక్స్ట్ మీరు ఏమైనా టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీ కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా పేరు చిరంజీవి అండ్ మీరు చూస్తున్నది Rebel Voice.